ఆరాధ్య దైవం ఆంజనేయ స్వామి. ధైర్యానికి బలానికి ప్రతీకగా ఆయన్ని కొలిచేవారు కోకొల్లలు. అలాంటి వీర హనుమపై నోరు పారేసుకున్నాడు ఓ అమెరికన్ లీడర్. తెలిసి అన్నాడో తెలియకన్నాడో కానీ తమ దేశంలో హనుమ విగ్రహాలెందుకు అంటూ ఓ పోస్ట్ పెట్టాడు. టెక్సాస్ స్టేట్స్లో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు అమెరికాతో పాటు మన దగ్గర తీవ్ర ఆగ్రహానికి కారణమైంది. ఇంతకీ ఎవరా లీడర్?
వీరహనుమపై నోరు పారేసుకున్న అమెరికన్ లీడర్, ఫాల్స్ గాడ్ విగ్రహం ఎందుకు ఇక్కడ అంటూ ప్రేలాపన, మండిపడిన హిందూ సంఘాలు. అమెరికా టెక్సాస్ రాష్ట్రంలో ఓ రిపబ్లికన్ పార్టీ నాయకుడు చేసిన మతపరమైన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. టెక్సాస్లోని షుగర్లాండ్లో ప్రతిష్ఠించిన 90 అడుగుల హనుమాన్ విగ్రహంపై రిపబ్లికన్ లీడర్ అలెగ్జాండర్ డంకన్ కామెంట్లు కలకలం రేపుతున్నాయి. అసలు మనది ఒక క్రైస్తవ దేశమైనప్పుడు ఈ ఫాల్స్ గాడ్ విగ్రహాన్ని ఎందుకు పెట్టనిచ్చారంటూ ఎక్స్లో పోస్ట్ చేశాడు. దీంతో ఇక్కడి హిందూ సమాజం భగ్గుమంది. కేవలం రెచ్చగొట్టడానికి, మతపరమైన విభేదాల కోసమే అలెగ్జాండర్ డంకన్ ఇలా పోస్ట్ చేశారంటూ తిప్పికొట్టాయి. ఇతగాడిపై రిపబ్లికన్ పార్టీకి ఫిర్యాదు చేశారు. టెక్సాస్ జీఓపీ మీ పార్టీ నియమాలకు వ్యతిరేకంగా వివక్షను ప్రదర్శిస్తూ హిందూ వ్యతిరేక విద్వేషాన్ని వెళ్లగక్కుతున్న మీ సెనేట్ అభ్యర్థిపై చర్యలు తీసుకుంటారా అని హిందూ అమెరికన్ ఫౌండేషన్ ఎక్స్ వేదికగా ప్రశ్నించింది. మరోవైపు సోషల్ మీడియాలో డంకన్ వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతున్నాయి. మీరు దేనినైనా విశ్వసించవచ్చు, కానీ ఇతరుల విశ్వాసాలను తప్పుడువేని పిలవడం సరైంది కాదంటూ చాలామంది అలెగ్జాండర్ డంకన్కి తలంటుతున్నారు. టెక్సాస్లో 90 అడుగుల హనుమాన్ విగ్రహం స్టాచ్యూ ఆఫ్ యూనిటీగా కూడా ఇక్కడి వారు పిలుచుకుంటారు. శ్రీ అష్టలక్ష్మి ఆలయ ప్రాంగణంలో ఇది ప్రతిష్ఠించబడగా, ఈ కాంస్య విగ్రహం కేవలం ఒక మతపరమైన చిహ్నం మాత్రమే కాదు, భక్తి, బలం, ఐక్యతలకు ప్రతీకగా కూడా భావిస్తారు. అమెరికాలోని అనేక మంది భారతీయులకు ఈ విగ్రహం తమ సంస్కృతి, గుర్తింపుకు ప్రతీకగా నిలుస్తోంది. ఇప్పుడు అలెగ్జాండర్ డంకన్ కామెంట్లతో అసలు అమెరికాలో మతపరమైన స్వేచ్ఛపై కూడా చర్చ ప్రారంభమైంది.